ధర్నా మరియు రస్తారోక నిర్వహించడం జరిగింది. బోనస్ పైసలు బోకస్దారులకు మళ్లించిరని చెప్పి నిరసనగా సిపిఐ పార్టీ ఆధ్వర్యంలో ఈరోజు కార్యక్రమం చేపట్టడం జరిగింది. వాస్తవానికి వస్తే కోటగిరి మండల కేంద్రంలో పోయిన వర్షాకాలం పంట ఏదైతే ఉందో వాననక ఎండనక రైతులు కష్టపడ్డ పంటని మరి వాళ్ళు బోనస్ వస్తుందని చెప్పేసి ఆశతోని వాళ్ళు పండిస్తే మరి కొన్ని వర్షాల కారణంగా, అకాల వర్షం కారణంగా రైతులు పచ్చి వడ్లే కొంతమందికి దళారులకు అమ్మేయడం జరిగింది. మరి అటు అమ్మేస్తే 70% వడ్లు అమ్మేసిన తర్వాత 30% మాత్రమే బోనస్ వర్తింపజేసింది. మరి ఆ బోనస్ వడ్లని ఏదైతే ఈ బోనస్ సహకార సంఘం నుంచి కాటపెట్టిన వడ్లు ఏవి ఉన్నాయో వారికి మాత్రమే బోనస్ రావాలా. కానీ ఇక్కడ ఏం జరిగింది, ఎవరైతే వడ్లు బయట అమ్మిండ్రో వాళ్ళ పేరు మీద కూడా కొంతమంది బోకస్దారులు ఈ డబ్బులని డ్రా చేసి, కౌలునామా పెట్టి డబ్బులని డ్రా చేసి వీళ్ళు డబ్బులు తీసుకున్నారు. ఈ డబ్బులు తీసుకున్న దాంట్లో సొసైటీ సహకార సంఘం చైర్మన్ కూచి సిద్ధు గారు మరియు పత్తి లక్ష్మణ్ గారు, గాళ్ళ శ్రీనివాస్ గారు, ఇస్మాయిల్ గారు, వంశీ గారు అని చెప్పేసి కనీసం సుమారు ఒక 20 లక్షల రూపాయలు అవినీతికి అక్రమాలకు పాల్పడ్డారని చెప్పేసి మేము గమనించడం జరిగింది. వాస్తవానికి డబ్బులు ఎవరైతే పంట పండించిర్రో, 6 నెలలు కష్టపడి ఎవరైతే పంట పండించిర్రో డబ్బులు వాళ్ళకి రావాలి. ప్రభుత్వం ఒక సంకల్పంతో ఈ కార్యక్రమం బోనస్ ఇవ్వాలని చెప్పేసి సంకల్పంతో ముందుకొస్తే మరి ఇక్కడ అవినీతికి అక్రమాలకు సొసైటీ చైర్మన్, సెక్రటరీ ఇద్దరు కలిసి అవినీతికి పాల్పడ్డారు. వీళ్ళకు గౌరవశ్రీ పోచారం శ్రీనివాసరెడ్డి, ప్రస్తుతం ఉన్న ఎమ్మెల్యే అండదండలతోనే వీళ్ళు అక్రమాలకు పాల్పడ్డారు. మాకే ఏమవుతుంది, మేము చేస్తే మాకు ఎవరు అడిగేది అని చెప్పేసి ధైర్యంతోనే వీళ్ళు అక్రమాలకు పాల్పడుతున్నారు. మరి మనకు తెలిసింది ముత్యమంతనే. మరి ఈ విషయం వాస్తవానికి ముత్యమంత తెలిసింది. మరి ముందు నుంచి ఇంకా ఎంత అక్రమాలు పాల్పడుతున్నారో మనం ఇప్పటిదాకా గమనించలేకపోయినాం, ఇప్పటికైనా గమనించాలి. మరి ఈ డబ్బుల విషయంలో ఎవరైతే ఈ బోకస్ బోనస్ వస్తున్న డబ్బులలో ఈ బోకస్ దారులు ఎవరైతే ఉన్నారో రైస్ మిల్లు యజమానులతోని కుమ్మక్కై ఈ డబ్బులు వాళ్ళ ఖాతాలోకి జమ చేసుకున్నారు. మరి ఇటు రైస్ మిల్లులు కూడా తరుగు పేరు మీద 2 కిలోల నుంచి 5 కిలోలు వాళ్ళు వడ్లు కొట్టేసి మరి రైస్ మిల్లులో ఏమో కోట్లాది పైకి వస్తున్నారు. మరి పండించిన రైతేమో రోజు రోజుకు అప్పుల పాలైలా అవుతుందని చెప్పేసి మేము ఈరోజు సిపిఐగా డిమాండ్ చేస్తున్నాం. వాస్తవంగా రైతులు పండించిన పంటకు గిట్టుబాటు ధర కల్పించాలని ఉద్యమాలు చేస్తే మరి ఇక్కడ అవినీతి పాల్పడుతున్నారు ఆయన అనుచరులు పోచారం శ్రీనివాసరెడ్డి. మరి నీ అనుచరులు ఇంత పెద్ద ఎత్తున అక్రమాలకు అవినీతికి పాల్పడితే మరి నీ దృష్టికి రాకొచ్చిందా? వెంటనే నువ్వు వాళ్ళని సస్పెండ్ చేయాలి. సహకార సంఘంలో ఎవరైతే అక్రమాలకు అవినీతికి పాల్పడ్డాడో సిద్ధులు కానీ కార్యదర్శి మీద విజిలెన్స్ విచారణ జరిపించి వెంటనే ఆ డబ్బులను రికవరీ చేసి ఖాతాలకు జమ చేసి న్యాయం చేయాలని, లేకపోతే దశల వారీగా దఫల వారీగా ఉద్యమాలు చేస్తామని చెప్పేసి సిపిఐగా డిమాండ్ చేస్తున్నాం.